శ్రీ గురవే నమః. భగవంతుడి లీలలన్నీ మన జీవితంలో ఎన్నో అద్భుతమైనటువంటి మార్పులను తీసుకురావడానికి, మనకు శ్రేయస్సును కలిగించడానికే. ఉలూఖల బంధనం అనే లీల ఏదైతే ఉందో అందులో ఆయన ఒక రోటికి కట్టుబడ్డాడు. కానీ యశోదాదేవికి పట్టుబడటానికి ముందు ఆమెను కొంత శ్రమకు గురి చేశాడు. ఆమె చాలాసేపు ఎంతో ప్రయాసకు లోనైంది. అంటే భగవంతుణ్ణి పట్టుకోవడం అంటే, ఆయన కట్టుబడటం అంటే కేవలం ఒక్క వాత్సల్యానికి, ప్రేమకు, ఆయన యందు ఉన్న భక్తికి పట్టుబడతాడు తప్ప నేను ఆయన్ని పట్టుకోగలుగుతాను, నాకు ఆయన కట్టుబడతాడు అంటే అది సాధ్యమయ్యే పని కాదు. ఆమె ఒక తాడును తీసుకొచ్చి కట్టడానికి చూసింది. రెండు అంగుళాలు సరిపోవట్లేదు, ఇంకా కావాలి. మళ్ళా ఇంకో తాడు తీసుకొచ్చింది. ఆ ఉన్న తాళ్ళన్నీ తెచ్చి కట్టింది. కానీ ఎంతసేపటికి కృష్ణుడు కట్టుబడట్లేదు. ఆ రెండు అంగుళాలు అట్లానే ఆ తేడా ఉంది. ఇంకా చివరికి భగవంతుడు ఆమె యొక్క అవస్థను చూసి ఆమె మీద జాలి కలిగి, పాపం ఆమె ఇబ్బంది పడుతోంది, ఆమెను ఎందుకు ఇబ్బంది పెట్టడం అని చెప్పి కట్టుబడ్డాడు, ఆమెకు పట్టుబడ్డాడు. ఇందులో ఆంతర్యం, మనం అహంకార మమకారాలను వీడాలి. అట్లానే ఆయన కృపతో, ఆయన అనుగ్రహంతో ఆ భక్తికి ఆయన పట్టుబడతాడు తప్ప నా దగ్గర ఏదో బలం ఉంది, నా దగ్గర ఏదో సామర్థ్యం ఉంది అంటే భగవంతుడు దొరికేవాడు కాదు. యోగుల యొక్క, మహామహామునుల యొక్క సమాధిలోకి కూడా భగవంతుడు వెళ్ళడు. అంత సులభంగా ఆయన్ను ధ్యానించటం సాధ్యమయ్యే విషయం కాదు. అట్లాంటిది ఆ యశోద ఎంత ధన్యాత్మురాలు, ఆ యశోదామాత ఎంత సౌభాగ్యాన్ని పొందింది. శ్రీకృష్ణుడు ఆమె వాత్సల్య భక్తికి దొరికాడు, పట్టుబడ్డాడు. కాబట్టి భగవంతుడి యొక్క లీలలలో ఆంతర్యం, ఆయన బ్రహ్మాదులకు, రుద్రుడికి, అట్లానే లక్ష్మీదేవికి ఎవరికి ఇవ్వనటువంటి గొప్ప సౌభాగ్యాన్ని యశోదామాతకు ఇచ్చి ఆమెను ధన్యురాల్ని చేశాడు. ఇప్పుడు ఏ కుక్షిలో ఏ ఉదరంలో మూడు లోకాలున్నాయో, మరి జగన్నాథుడు కదా భగవంతుడు, అనంతకోటి బ్రహ్మాండాలకు ఆయన నాయకుడు, మొత్తం విశ్వమే ఆయన కుక్షిలో ఉంది, విశ్వమే ఆయన స్వరూపం, ఆయన లేని ప్రదేశం లేదు. అటువంటి వాణ్ణి ఈమె కట్టాలనుకోవటం మరి అసాధ్యమైనటువంటిదే కదా. కానీ భక్తికి ఏది అసాధ్యం కాదు, భక్తికి అన్నీ సాధ్యమే. ఎట్లా అయితే ఉపనిషత్తు చెప్తుందో, భక్త్యా అసాధ్యం నహి కించిదస్తి, భక్తికి అసాధ్యమన్నదేదీ లేదు అనే దాన్ని భగవంతుడు రుజువు చేస్తున్నాడు. మరి ఈ స్తంభం నుండి భగవంతుడు వస్తాడా, నీ హరి ఈ స్తంభంలో ఉన్నాడా అని అడిగినటువంటి హిరణ్యకశిపుడికి ప్రహ్లాదుడు చెప్పిన సమాధానం, ఆయన లేని ప్రదేశం లేదు, అంతటా ఆయన ఉన్నాడు అని. ఈ విశ్వాసం చాలా గొప్పది, ఈ నమ్మకం శ్రేష్టమైనటువంటిది. అడుగడుగున అణువణువున భక్తుడి యొక్క హృదయంలో ఉన్నటువంటి విశ్వాసాన్ని ఆయన నిజం చేస్తూనే ఉన్నాడు. అనాది కాలంగా ఎంతోమంది భక్తులు ఆయన యందు విశ్వాసాన్ని పెంచుకొని ధన్యులయ్యారు. మనకు నమ్మకం సరైనటువంటి ప్రదేశంలో ఉంటే భగవత్ ప్రాప్తి అసాధ్యమేమీ కాదు, భగవత్ సాక్షాత్కారం దుర్లభమైనది కాదు. శాశ్వతమైన ఆనందాన్ని జీవుడు పొందాలి అంటే భగవంతుణ్ణి పరిపూర్ణంగా విశ్వసించాలి, ఆయన యందు భక్తి శ్రద్ధలను కలిగి ఉండాలి అనే అంశం ఏదైతే ఉందో దీనికి ఎంతోమంది భక్తులు సాక్ష్యం. మరి మణిగ్రీవ నలకూబరులు అక్కడ మద్ది చెట్ల రూపంలో ఉన్నారు. నారద మహర్షి యొక్క శాపం వలన నూరు దివ్య వర్షాలు అక్కడ వాళ్ళు మద్ది చెట్ల రూపంలో ఉన్నారు. కాబట్టి శ్రీకృష్ణుడు ఆ యమళార్జున భంజనం చేసి వాళ్లకు శాప విమోచనం చేయవలసినటువంటి సందర్భం. అందుకని ఆ రోటికి కట్టుబడి యశోదాదేవికి పట్టుబడి తర్వాత ఆయన చేయవలసినటువంటి లీల ఆ మణిగ్రీవ నలకూబరులను శాప విముక్తులను చేయడం, దేవర్షి వచనాన్ని అనుసరించి వాళ్లకు తన యొక్క ప్రేమ భక్తిని, సిద్ధాభక్తిని అనుగ్రహించడం. మరి క్రోధోపి తేనుగ్రహ ఏవ సమ్మతః అని నారద మహర్షి యొక్క శాపం ఏదైతే ఉందో అది క్రోధం కాదు, అనుగ్రహం. కాబట్టి మహాపురుషుల యొక్క ఆగ్రహం, సత్పురుషుల యొక్క క్రోధం అది అనుగ్రహమే కానీ ఆగ్రహం కాదు. ఎందుకంటే మాయాధీనులైనటువంటి జీవులలో ఈ అరిషడ్వర్గం వలన బాధింపబడటం, అరిషడ్వర్గానికి లొంగటం అనేది ఉంటుంది. ఎందుకంటే ఇవన్నీ కూడా మాయకు సంబంధించినవి. కానీ మహాపురుషులు యోగమాయ యొక్క అధీనంలో ఉండేవాళ్ళు కాబట్టి వాళ్ళలో మాయకు సంబంధించినటువంటి స్పర్శ ఉండదు, మాయకు సంబంధించినటువంటి వికారాలు ఉండవు, దోషాలు ఉండవు. సమస్త జీవుల విషయంలో కృపను చూపించటం, సకల ప్రాణుల హితం గురించి ఆరాటపడటం. ఎట్లా అయితే భగవంతుడు కేవలం ప్రేమనే కలిగి ఉంటాడు, దయనే కలిగి ఉంటాడు, అట్లానే భగవత్ప్రాప్తి అయినటువంటి మహాపురుషులు కూడా, సద్గురువులు కూడా కేవలం జీవుల విషయంలో దయనే కలిగి ఉంటారు. వాళ్ళ యొక్క ఆరాటం అనుక్షణం వాళ్ళు తపించేది సమస్త ప్రాణులకు పరమహితం కలగాలని. అట్లా భగవంతుడు ఎప్పుడైతే ఈ లీల చేశాడో వెళ్ళి ఆ రెండు చెట్లను పెళ్ళగించాడు. అంటే ఎప్పుడైతే ఆ రెండిటి మధ్యలో నుంచి వెళ్ళాడు, ఆ రెండు చెట్ల మధ్యలో నుంచి ఆ రోటిని తీసుకొని, దాంతో ఆ రెండు చెట్లు కూడా బలంగా ఈయన లాగేసరికి ఆ రెండు చెట్లు పడిపోయినాయి. ఆ చెట్ల కూలిపోగానే వెంటనే దివ్యమైనటువంటి కాంతితో సకల దిక్కులను ఆ కాంతి ప్రకాశవంతం చేస్తోంది, తేజోమయంగా చేస్తోంది. దివ్యమైనటువంటి రూపాన్ని ధరించి వాళ్ళిద్దరూ అక్కడ ప్రకటమయ్యారు. వాళ్ళ శాపం తొలగిపోయింది, వాళ్ళ యొక్క రూపం వాళ్ళకి లభించింది. వాళ్ళు భగవంతుణ్ణి చేస్తున్నటువంటి ప్రార్థన ఏదైతే ఉందో అది చాలా విశేషమైంది. ఆ మణిగ్రీవ నలకూబరులు. ఇంతకీ దేవర్షి వాళ్ళని ఎందుకు శపించాడు అంటే, ధన మదంతో వాళ్ళు మదిరాపానాన్ని చేసి యువతులతో క్రీడిస్తూ కామవికారానికి లోనై కనీసం ఆ వచ్చింది దేవర్షి అని కూడా తెలుసుకోకుండా, ఒంటి మీద బట్ట లేదని కూడా ఆ స్పృహలో లేకుండా ఉండటం వలన వాళ్ళు వృక్షాలుగా అవ్వాలని చెప్పి అప్పుడు వాళ్ళలో దోషం తొలగిపోయి వాళ్ళు భగవద్భక్తిని పొందుతారు అని వాళ్ళను అనుగ్రహించి ఆ విధంగా శపించాడు. వాళ్ళు భగవద్భక్తి తత్పరులయ్యారు. వాళ్ళు భగవంతుణ్ణి స్తుతిస్తూ వాణీ గుణానుకథనే శ్రవణౌ కథాయాం హస్తౌ చ కర్మసు మనస్తవ పాదయోర్నః స్మృత్యాం శిరస్తవ నివాస జగత్ప్రణామే దృష్టిస్సతాం దర్శనేస్తు భవత్తనూనాం అని జన్మకు సార్థక్యం భగవంతుణ్ణి కీర్తించడమే.